ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సర్వంతర్యామిగా పరిణమిస్తున్న క్రమంలో కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే అన్ని రంగాల్లో ఏఐ రంగ ప్రవేశం చేసింది. ఇప్పుడు విద్యారంగంలోనూ పెనుమార్పులకు తెరదించింది. ఈ క్రమంలో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరం నుంచి మూడో తరగతి నుంచే అన్ని పాఠశాలల కరికులంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రవేశపెట్టాలని కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ నిర్ణయించింది. ఇక అన్ని తరగతుల విద్యార్థుల కోసం ఏఐ ఇంటిగ్రేషన్ ఫ్రేమ్వర్క్ను కేంద్రం అభివృద్ధి చేయనుంది. వచ్చే రెండు మూడేళ్లలో విద్యార్థులు, టీచర్లు సమన్వయం చేసుకునేలా వేగంగా చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. దేశవ్యాప్తంగా సుమారు కోటి మందికి పైగా టీచర్లకు ఏఐ టెక్నాలజీ విద్యపై దిశానిర్దేశం చేయడం సవాల్గా మారింది. అన్ని తరగతుల్లో ఏఐ ఏకీకరణకు సిబిఎస్ఈ ఫ్రేమ్వర్క్ను అభివృద్ధి చేస్తోంది. పాఠ్య ప్రణాళికను సిద్ధం చేయడానికి ఉపాధ్యాయులు ఏఐ టూల్స్ ఉపయోగించేందుకు ఒక పైలట్ ప్రాజెక్ట్ ఇప్పటికే సిద్ధం చేశారు. డిజిటల్ ఆర్థిక వ్యవస్థకు అనుగుణంగా విద్యార్థులను, ఉపాధ్యాయులను సిద్ధం చేయడమే మా లక్ష్యమని కేంద్ర స్కూల్ ఎడ్యుకేషన్ కార్యదర్శి సంజయ్ కుమార్ పేర్కొన్నారు. ఏఐ వల్ల సుమారు ఇరవై లక్షల సంప్రదాయ ఉద్యోగాలను తొలగించవచ్చని, కానీ సరైన పర్యావరణ వ్యవస్థను సృష్టిస్తే ఎనిమిది మిలియన్ల కొత్త ఉద్యోగాలు సృష్టించవచ్చని ఆయన పేర్కొన్నారు.